అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం ఈ కార్యక్రమంలో చాలా విషయాలు తెలుసుకున్నాం, చాలా భాగాల్లో. ఇప్పుడు ఇంతకు ముందు కూడా తెలుసుకున్నాం, కానీ పాత ఎవరు చూడరు కదా, అందుకే శుభగుర్తులు మన చేతిలో చాలా గుర్తులు ఉంటాయి, చాలా గుర్తులు ఉంటాయండి. అందులో ఇంపార్టెంట్ గుర్తులను కొన్ని తెలుసుకుందాం, మంచి గుర్తులు. త్రిభుజం అండి. చేతిలో ఎక్కడున్న ఏ భాగంలో ఉన్నా త్రిభుజం మంచిదే. ఒకటికి మూడింతలు ప్ర ఫలితాలను ఇస్తుంటుంది త్రిభుజం, అంత మంచి గుర్తు అన్నమాట. మీరు ఈ గుర్తులన్నీ మామూలుగా అయితే కనిపించవు, భూతద్దం పెట్టి చూస్తే కనిపిస్తాయి. మన చేతుల్లో అనేకమైన మంచి రేఖలు ఉంటాయి. నవగ్రహాల్లో నవగ్రహాలే కాక ఇంకా మంచి మంచి గుర్తులు కూడా ఉంటాయి. ఆ గుర్తులు గమనించితే మంచివో చెడ్డవో ఏవో తెలుస్తాయి అన్నమాట. అలాగే చతుర్భుజం, ఇది కూడా చాలా మంచిదండి. ఎక్కడ ఏ చెడు గుర్తున్నా దాన్ని బయటికి పంపించి ఆ జాతకం కాపాడుతుంటుంది అన్నమాట. అంత పవర్ఫుల్ అయినటువంటి గుర్తు త్రిభుజం కూడా మంచిదే. ఒకటి మూడు వంతుల ఫలితాలను ఇస్తుంది. ఎక్కడున్న ఏ రేఖ మీద ఉంటే ఆ రేఖకు సంబంధించి ఉంటుంది అన్నమాట. ధన రేఖ మీద ఉందనుకో ఒకటి మూడింతల ఫలితాలను ఇస్తుంది, ఆ విధంగా అనమాట. ఇంకా ఇంటూ గుర్తండి, ఇది ఒక్క దగ్గరే మంచిదండి, రెండు దగ్గరలో మంచిది. లేకపోతే ఈ గురుస్థానం ఉంది కదా, ఈ గురుస్థానంలో మంచిది. ఆ విధంగా ఉంటే గురుస్థానంలో మంచిది. చాలా మంచి హోదా పలుకుబడి మంచి గౌరవం ఉన్న స్త్రీ లభిస్తుంది పురుషులకు ఉంటే. స్త్రీలకు ఉంటే పురుషులు కూడా అంతే, ఇద్దరు మంచి ఉద్యోగాల్లో కూడా ఉంటారు, రాణిస్తారు. పెద్ద పెద్ద ఉద్యోగాలు, చిన్న ఉద్యోగాలు కాదు, చిన్న హోదాలు కూడా కాదు, పెద్ద హోదాల్లోనే ఉంటారు అన్నమాట. లేదా పెద్ద డబ్బు ఆస్తి పనుల్లోనే ఉంటారు ఆ విధంగా ఉంటే. ఇంకొక దగ్గర ఉంటుంది, కానీ సహజంగా ఉండదు, చాలా తక్కువ మందికి ఉంటుంది. ఉండే పెద్దది ఉంటుందండి. ఇక్కడ ఇది శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహంలో ఇలాగ ఉంటుంది, ఇంత పెద్దది ఉంటుంది.
ఇంత పెద్ద ఇంటూ ఉండాలన్నమాట. కత్తెర ఉంటే మంచిది. మరీ చిన్నదంత మట్టుగా నష్టాలే. ఈ గురుగ్రహంలో ఉన్నట్టుగా చిన్నది ఉన్నది అనుకోండి, అవి ఫలితాలను ఇవ్వదు, నష్టాలే ఇస్తుంది, లాభాలు ఉండదు. ఇంత పెద్దది ఉండాలి, ఎక్కడున్నా అంత పెద్దది ఉండాలి. మిగతా ఎక్కడున్నా నష్టాలండి, సుఖం లేదు, కష్టాలు నష్టాలే. ఈ రెండు దగ్గరలే మట్టుగా ఉంటే మట్టుగా మంచిదే ఆ జాతకునికి. ఇక వలయం, ఇది కూడా మంచిదేనండి, చాలా మంచిది. నేను కొన్నే చెప్తున్నాను, చాలా ఉంటాయి. ఎమ్ ఎస్ వై ఇలా రకరకాల గుర్తులు ఉంటాయి, కానీ అవి పెద్ద ఫలితాలను ఇవ్వవు. ఎక్కువ ఫలితాలు ఇచ్చినవి ఇవే. ఏ గుర్తు అనమాట, వలయం అంటారు, ఏ గుర్తు అంటారు. ఇది కూడా చాలా మంచిది. గురువాళ్ళు ఎక్కడ ఉంటాయో చూసుకోవాలి. ఏళ్ళ మధ్యలో అది ఎలాగ ఉంటుందంటే ఇలాగ ఉంటుంది, అలాగ ఉంటుంది. దాన్ని వలయం అంటారు. ఎక్కడున్నాను శని వలయం, ఎక్కడ ఉన్నది అనుకోండి గురువలయం అవుతుంది, గురువలయం అవుతుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్థానంలో ఉంటే దాని ఫలితాలని ఇస్తుంది అన్నమాట. గురువలయం అయితే గురు స్థానానికి సంబంధించిన ఫలితాలను ఇస్తుంది. శని వలయం శని స్థానం, అలాగే బుధ వలయం అంటే బుధ స్థానం. బుధ వలయం అనేది ఇలాగ ఉంటుందండి, అక్కడ వరకు ఉంటుంది, ఒకేలో ఉండదు, ఎక్కడ వరకు ఉంటుంది. అది హృదయ రేఖ అనుకుంటారు, కాదు, ఆ విధంగా ఉంటుంది అనమాట. చాలామందికి హృదయ రేఖ ఉంటుండగా ఇలా ఉంటుండగా ఇది ఒక రేఖ ఉంటుంది అనమాట. అలాగుంది, అది దాన్ని వలయమే అంటారు. శుక్రవలయం కూడా ఉంటుంది, కానీ ఇక్కడ ఉండదు, ఈ భాగంలో ఉండదు, ఇదే భాగంలో ఉంటుంది, మొత్తం ఉంటుంది ఇలాగ. అది కూడాను చంద్రవలయం అనేది ఇలాగ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, చంద్ర స్థానంలోనే ఉంటుంది. ఇలా కిందకైనా ఉండొచ్చు, లేకపోతే ఇలా మీదకైనా ఉండొచ్చు, ఆ విధంగా ఉంటుందండి. ఆయా ఫలితాలను ఇస్తుంటాయి ఆ స్థానాలను బట్టి ఆ జాతకునికి ఆయా ఫలితాలను ఇస్తాయి. ఎక్కడుంటే ఆ ఫలితాలు అన్నమాట. అవన్నీ చెప్పాలని చాలా టైం తీసుకుంటుంది. ఇది ఇంకొక ఇంపార్టెంట్ గుర్తు.
ఇలాగుంటుంది. దీన్ని ఈ గుర్తు నాలిక రేఖలు అంటారు. ఇసుక పొరలు, ఇసుక టెంపర్ ఒక గడ్డ కానీ లేకపోతే సముద్రంలో ఇసుక పొరలు లాస్ట్లో ఒక వచ్చి కెరటాలు వచ్చి కొట్టుకెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఇసుకను చూసినట్టుగా ఉంటే ఆ పొరలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఇవి అంత లెక్క ఉంటే కానీ ఈ విధంగా ఉండాలన్నమాట. మూడు రకాలు ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇది చాలా పెద్ద మంచి ఫలితాలను ఇస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి గుర్తు, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అది ఏ జాతకానికి ఉంటే ఆ జాతకానికి ఎక్కడైనా ఉండొచ్చు, దాన్ని బట్టి ఆ ఫలితాలు ఉంటాయి. ఇంకొకటి కూడా ఉన్నది దీనికి. ఈ నాలుక రేఖలు అనేది ఏ స్థానంలో ఇక్కడ ఉన్నదనుకోండి, బహుశా ఇక్కడ ఉన్నట్టుగా ఉంటే ఆడు శుక్రజాతకుడు, ఇక్కడ ఉన్నట్టుగా ఉంటే చంద్రజాతకుడు, ఆ విధంగా కూడా ఉండ ఉంటాయి వీటి వీటి ఫలితాలు. ఇంక జాతకుడు ఏ జాతకుడు అనేది ఏం చూడక్కర్లేదు, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడక్కర్లేదు, దీన్ని బట్టి తెలిసిపోతుంది ఇది ఎక్కడుందో. ఆ దాన్ని బట్టి ఆ గురువు గురువు దగ్గర ఉన్నట్టుగా ఉంటే గురు గురుస్థానంలో కానీ ఉన్నట్టుగా ఉంటే గురుజాతకుడు, శని స్థానంలో ఉంటే శని జాతకుడు, ఎక్కడ ఉంటే ఆ జాతకుడు అనేసి పూర్తిగా మనం ఇచ్చేయచ్చు. ఆ విధంగా ఉంటాయి. ఇంకా ఇది కూడా ఇంపార్టెంట్. సర్పరేఖ అంటారు, మత్స్యరేఖ అంటారు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇవండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఈ ఆరు కూడా ఎక్కువ ఫలితాలను ఇచ్చినవి గుర్తులు అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి. M Y S M N Y ఇలా చాలా ఉంటాయండి. అవి పెద్ద ఫలితాలను మనం చెప్పుకున్న త్రికోణం ఇదొకటి, ఇది కూడా మంచిదే. ఒక్కొక్కటి చెప్పుతుంటే ఏదో గుర్తుంటుంది మనకు, కానీ అన్నీ ఒకేసారి చెప్పాలంటే అది ఇది కూడా మంచిదే. ఇది ఉంటుంది కొంతమందికి, ఇది చాలా మంచిది అనమాట. ఏ జాతకానికి ఈ ఏడు గుర్తులు మంచివండి. ఇది కూడా మంచిదే. జీవితాంతం అతనికి ఏ లోటు ఉండదు, ధనంకి లోటు ఉండదు, ఏ లోటు ఉండదు. లేకపోతే ఒక చిన్న అతనికి ఏదో ఒక అనారోగ్యం, ఒక ఏదో ఒక జబ్బు ఉంటుంది, ఒక ఆస్మా లాంటిది ఉంటుంది. అది మచ్చిరేఖ కాబట్టి ఒక ఆస్మా లాంటిది ఏదో ఉంటుంది, అది తప్పించి డబ్బుకు మట్టుకు లోటు ఉండదు అనమాట. హ్యాపీగా జీవితం వెళ్ళిపోద్ది లాస్ట్ వరకు, అలాంటిది ఇది. మరి త్రిశూలం అనేది చెప్పక్కర్లేదు, అది శివుని యొక్క ఇది కాబట్టి అది పర్వాలేదు, అది అది కూడా జాతకం మంచిదే. అదండి ఇవి మంచి రేఖలు. ఇంకో రోజు చెడు రేఖల గురించి చెప్పుకుందాం, చెడు గుర్తుల గురించి.
అందరికి నమస్కారం, ఉంటాను. చాలా లేట్ అయ్యి ఉంది, ఎందుకంటే పెట్టినవే పెట్టడం అవుతున్నాయి, పాత చూడటం అనేసి పెట్టడం లేదు. దయించి తెల్లవారు పడుకొని లేచిన వెంటనే చేతులు మన చేతులు చూసుకోండి. చేతులు చూసుకుంటే మన చేతుల్లోనే నవగ్రహాలు ఉంటాయి, లక్ష్మి ఉంటుంది, సరస్వతి ఉంటాయి, అన్నీ ఉంటాయి. మన చేతులు ముందుగా చూసుకొని ఆ తర్వాత లేస్తే మంచిది. పడుకొని లేచిన వెంటనే చేతులు చూసుకుంటే సరిపోతుంది. ఇంకెవరి ముఖమో చూసాము, దెబ్బలు తగిలేవి, పిల్లి ముఖం చూసాం, కాకి ముఖం చూసాం, ఇలాంటివి కాకుండా భార్య ముఖం చూసాం, పిల్లల ముఖం చూసాం అని కాకుండా మన చేతుల ముందు చూసుకుంటే మన చేతిలో ఏ విధంగా రేఖలు ఉంటాయో ఆ విధంగా ఆ రోజు జరుగుతుంది. ఆ మరుసటి రోజు కూడా అలాగే జరుగుతుంది. నిత్యం మన చేతి రేఖలను బట్టే మన జీవితం మొత్తం వెళ్తుంది అన్నమాట. అది మట్టుకు గుర్తుంచుకోండి. ఇంకా చేతి రేఖలు మారుతుంటాయి, ఆరు మాసాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి. పెద్ద రేఖలు అయితే చిన్న వారం పది నెలలకి, పన్నెండు నెలలకి, సంవత్సరానికి ఒకసారి ఇలా మారుతుంటాయి. కరెక్ట్గా చెప్పలేం కానీ కంపల్సరీ మారుతుంటాయి. యాభై అరవై డెబ్బై అరవై డెబ్బై సంవత్సరాల వరకు మారుతుంటాయి అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మారవని అనుకోకండి, మారుతాయి. ఒకసారి చూసుకుంటే ఈవేళ చూసుకున్నారనుకోండి, ఒక సంవత్సరం తర్వాత చూడండి, మీ చేసిన పనులను బట్టి, మంచి పనులు చెడ్డ పనులు, మీ చేసిన పనులను బట్టి రేఖలు మారుతాయి. ఎక్కడో దగ్గర మారుతాయి కంపల్సరీ. అవి చూసుకుంటే మీకు అర్థమవుతుంది నేను చెప్పింది కరెక్టా కాదనేది. అందరికీ నమస్కారం అండి, ఉంటాం. ఇంకో భాగంలో ఇంకో గుర్తుల గురించి తెలుసుకుందాం, చెడు గుర్తుల గురించి.